రెండు వేల పద్దెనిమిది ఆగస్టు ఇరవై ఏడు బుధవారం రోజున సూర్యోదయం ఉదయం ఆరు గంటల పది నిమిషాలకి, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలకి. ఈరోజు సూర్యరాశి సింహం, ఇంకా చంద్రరాశి ధనుస్సు. ఈరోజు తిథి ఏకాదశి ముగింపు ఉదయం ఏడు గంటల నలభై నిమిషాలకి, ఆ తర్వాత ద్వాదశి ప్రారంభం. ఈరోజు నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం ముగింపు ఉదయం మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకి, ఆ తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం ప్రారంభం. ఈరోజు శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు. ఈరోజు ఎటువంటి దోషము లేనటువంటి అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. అలాగే ఈరోజు అమృతకాలం రాత్రి పది గంటల నలభై ఏడు నిమిషాల నుంచి ఉదయం పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం రాత్రి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి రాత్రి ఒంటి గంట నలభై రెండు నిమిషాల వరకు. అలాగే యమగండం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. ఈరోజు వివిధ రాశుల వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారు ఈరోజు చేసేటువంటి వ్యక్తిగతమైన వ్యాపార సంబంధమైన ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఇంకా అవి ఎలాంటి ఇబ్బంది లేకుండా సాగుతాయి. అలాగే ఈరోజు మీ వ్యాపారపరంగా కుదుర్చుకునేటువంటి ఒప్పందాలు మీకు లాభాలను కలిగించుతాయి. ఆదాయపరంగా ఈరోజు మీకు ఆదాయం ఎక్కువగాను వ్యయం తక్కువగాను ఉంటుంది. ఊహించని విధంగా ఈరోజు మీరు ధనాన్ని పొందుతారు. ముఖ్యంగా మీరు ఇంతకుముందు వస్తుంది అనుకున్నటువంటి ధనాన్ని ఈరోజు మీరు పొందుతారు. అలాగే మీ ఆర్థిక స్థితి పరంగా ఈరోజు మీరు చాలా సంతృప్తిగా ఉంటారు. మీరు ఎదగడానికి ఈరోజు అవకాశాన్ని అందిపుచ్చుకుంటారు. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. అలాగే మీ వ్యాపార పరంగా ఏవైనా పెద్ద మొత్తంలోని ఆర్థిక వ్యవహారాలు చేయడానికి ఇంకా ఆర్థిక ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఈరోజు అనుకూలమైన రోజు. అలాగే మీ వ్యాపారానికి సంబంధించి స్థిర ఆస్తి కొనుగోలు చేయడానికి, వ్యాపార విస్తరణ కోసం ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు మీరు ఎంత పెద్దంలో పెద్ద మొత్తంలోని ఆర్థిక వ్యవహారాలు చేస్తే అది మీకు అంత లాభాన్ని కలిగించుతుంది. మీ ఉద్యోగపరంగా చిన్న చిన్న మార్పులు జరుగుతాయి. అయితే అవి మీకు ఎలాంటి ఇబ్బంది కలిగించదు. ఇంకా ప్రతి మీ ఉద్యోగపరమైన వ్యవహారంలో కూడా మీ కింది స్థాయి వారి యొక్క సహాయ సహకారం మీకుంటుంది. అలాగే ఒక వ్యవహారానికి సంబంధించి మీరే చాలా ఎక్సైటింగ్గా ఉంటారు. మీ భాగస్వామితో ఈరోజు మీరు ఎక్కువ సమయాన్ని గడుపుతారు. అలాగే వారి పట్ల ఎక్కువ శ్రద్ధను చూపిస్తారు. అలాగే మీ భాగస్వామి కోసం ఈరోజు మీరు విలువైన వస్తువులను కూడా కొంటారు. మీ ఇంటికి సంబంధించి ఈరోజు మీరు ఒక సాహసోపేతమైనటువంటి పనిని చేస్తారు. అలాగే మీ కుటుంబ ఉన్నతి కోసం ఒక ముఖ్యమైన నిర్ణయానికి వస్తారు. ఇంకా పొదుపును ప్రారంభించడానికి కూడా ఈరోజు అనుకూలమైన రోజు. ఇప్పటివరకు మీరు దూరం పెడుతూ వస్తున్నటువంటి వ్యక్తులతో ఈరోజు మీరు మాట్లాడతారు. ముఖ్యంగా వారితో ఒక విషయానికి సంబంధించి ఎక్కువగా చర్చించుతారు కూడా. అది మీకు ఆనందాన్ని కలిగించుతుంది. అలాగే ఒక విషయానికి సంబంధించి షరతులతో కూడినటువంటి ప్రామిస్ని ఈరోజు మీరు చేస్తారు. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉంటారు. అలాగే క్రీడా రంగానికి చెందిన వారు విజయాన్ని పొందుతారు. ఈరోజు మీరు గతంలో కొన్నటువంటి షేర్స్కు సంబంధించి లాభాలను పొందుతారు. ఇంకా నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి కూడా ఈరోజు అనుకూలమైన రోజు. Vrushaba Rasi. Vrushaba రాశి వారు ఈరోజు చేసేటువంటి ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. కానీ ట్రాఫిక్ పరంగా ఇబ్బందులను ఎదుర్కోవలసి రావచ్చు. ముఖ్యంగా మీ దూర ప్రయాణాలు మీరు అనుకున్న దానికన్నా ఆలస్యంగా సాగుతాయి. ఆదాయపరంగా ఈరోజు మీకు ఆదాయం తక్కువగాను వ్యయం ఎక్కువగాను ఉంటుంది. ఊహించినటువంటి ఖర్చులను ఈరోజు మీరు ఎదుర్కోబోతున్నారు. అలాగే ఈరోజు మీరు చేసేటువంటి ఖర్చులలో దాదాపు చాలా వరకు కూడా వృధా ఖర్చులే అయ్యి ఉండే అవకాశం ఉంది. వ్యాపార రంగానికి చెందిన వారు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ వ్యాపార పరంగా పెద్ద మొత్తంలోని ఆర్థిక వ్యవహారాలను వీలైతే మరొక రోజుకి వాయిదా వేసుకోవటం మంచిది. అలాగే మీ వ్యాపారానికి సంబంధించినటువంటి రహస్యాలను ఈరోజు మీరు ఎవరికీ కూడా వెల్లడి చేయటం మంచిది కాదు. మీ ఉద్యోగపరంగా పని ఒత్తిడి సాధారణంగా ఉంటుంది. ముఖ్యంగా ఇప్పటి వరకు మీకున్నటువంటి సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే నూతన జాబ్ కోసం ప్రయత్నం చేయడానికి కూడా ఈరోజు అనుకూలమైన రోజు. మీ ఉద్యోగపరంగా ఈరోజు మీరు శుభవార్త వింటారు. మీ భాగస్వామితో ఈరోజు మీరు ఎక్కువ సమయాన్ని గడుపుతారు. ముఖ్యంగా ఒక ప్రత్యేకమైనటువంటి విషయానికి సంబంధించి మీరు దూర ప్రయాణాలు కూడా చేస్తారు. మీ భాగస్వామితో మీకున్నటువంటి బంధం బలపడుతుంది. అలాగే వారితో ఈరోజు మీరు ప్రతి విషయాన్ని కూడా పంచుకుంటారు. మీ ఇంటికి సంబంధించి ఈరోజు మీరు మీకన్నా ఎక్కువ బరువైనటువంటి పనులను చేయవలసి వస్తుంది. అలాగే మీపై ఒత్తిడి పెరుగుతుంది. అయితే ప్రతి పనిని కూడా చాలా ఉత్సాహంగా పూర్తి చేస్తారు. ఇంకా మీ ఇంటికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయానికి ఈరోజు మీరు వస్తారు. అలాగే మీరు గతంలో వేసుకున్నటువంటి అంచనాలు అన్నీ కూడా ఈరోజు నిజమవుతాయి. మీ స్నేహితులతో ఈరోజు మీరు ఎక్కువ సమయాన్ని గడుపుతారు. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉన్నప్పటికీ ఆహార నియమాలు పాటించుతూ విశ్రాంతి తీసుకోవటం మంచిది. ఈరోజు మీరు గతంలో కొన్నటువంటి షేర్స్కు సంబంధించి మిశ్రమ ఫలితాలను పొందుతారు. ఇంకా నూతనంగా పెట్టుబడులను మరొక రోజుకి వాయిదా వేసుకోవటం మంచిది. Mithuna Rasi. Mithuna రాశి వారు ఈరోజు చేసేటువంటి వ్యక్తిగతమైన వ్యాపార సంబంధమైన ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఇంకా అవి ఎలాంటి ఇబ్బంది లేకుండా సాగుతాయి. అలాగే ఆదాయపరంగా ఈరోజు మీకు ఆదాయం ఎక్కువగాను వ్యయం తక్కువగాను ఉంటుంది. ఎప్పటి నుంచో మీకు రావలసి ఉన్నటువంటి ధనాన్ని ఈరోజు మీరు పొందుతారు. అలాగే ఈరోజు ఏ ఖర్చులు లేని కారణంగా మీకు మిగులు అనేది ఉంటుంది. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. ఇంకా మీ వ్యాపార విస్తరణ కోసం అలాగే వ్యాపార పరంగా కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఈరోజు అనుకూలమైన రోజు. అలాగే మీ వ్యాపార పరంగా ఎప్పటి నుంచో మీకున్నటువంటి సమస్య ఈరోజు తీరిపోతుంది. ఇంకా మీ వ్యాపారానికి సంబంధించి ఈరోజు మీరు శుభవార్త వింటారు. మీ కుటుంబ సభ్యుల యొక్క ప్రతి ఒక్కరి యొక్క సహాయ సహకారం కూడా మీ వ్యాపారానికి సంబంధించి ఉంటుంది. మీ ఉద్యోగపరంగా ఈరోజు పని ఒత్తిడి సాధారణంగా ఉంటుంది. అలాగే మీ ఉద్యోగానికి సంబంధించి మీరు శుభవార్త వింటారు. ఎప్పటి నుంచో మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఈరోజు తీరిపోతాయి. ఇంకా మీ ఉద్యోగపరంగా మీరు గతంలో ఇతరులకు చేసినటువంటి వాగ్దానాలను ఈరోజు మీరు నిలబెట్టుకుంటారు. మీ ఉద్యోగపరంగా మీరు ఎదగడానికి ఈరోజు అవకాశాలను అందిపుచ్చుకుంటారు. మీ భాగస్వామితో ఈరోజు మీరు ఎక్కువ సమయాన్ని గడుపుతారు. అలాగే వారికి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఈరోజు మీరు ఇస్తారు.
మీ భాగస్వామితో మీకున్నటువంటి బంధం ఈరోజు బలపడుతుంది. అలాగే ప్రతి విషయానికి సంబంధించి కూడా ఈరోజు మీరు మీ భాగస్వామితో పంచుకుంటారు. మీ కుటుంబ సభ్యులతో ఈరోజు మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఇప్పటివరకు మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఈరోజు తీరిపోతాయి. మీ ఇంటికి సంబంధించి మీరు చేయవలసిన ప్రతి పనికి పనిలో కూడా మీ కుటుంబ సభ్యుల యొక్క సహకారం మీకుంటుంది. అలాగే వారు మీరు ఎలా చెప్తే ఈరోజు వారు అలా వింటారు. అలాగే మీ సంతానం పట్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు. సంఘంలో గౌరవ మర్యాదలను పొందుతారు. అలాగే నలుగురి మధ్యలో ఈరోజు మీరు ప్రత్యేక గుర్తింపును పొందుతారు. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉంటారు. ఈరోజు మీరు గతంలో కొన్నటువంటి షేర్స్కు సంబంధించి లాభాలను పొందుతారు. ఇంకా నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి, స్థిర ఆస్తి కొనుగోలు చేయటానికి ఈరోజు అనుకూలమైన రోజు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈరోజు చేసేటువంటి వ్యక్తిగతమైన వ్యాపార సంబంధమైన ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. కానీ అవి మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ ఖర్చు కలిగించుతాయి. ఆదాయపరంగా ఈరోజు మీకు ఆదాయం తక్కువగాను వ్యయం ఎక్కువగానూ ఉంటుంది. కానీ బ్యాంకు రుణం కోసం ఈరోజు మీరు ప్రయత్నాలు మొదలు పెడితే చాలా సునాయాసంగా రుణాన్ని పొందుతారు. అలాగే ఈరోజు మీరు చేసే ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి ఒకటికి రెండు సార్లు చూసుకోవటం మంచిది. వ్యాపార రంగానికి చెందిన వారు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ వ్యాపార పరంగా కొత్త పనులను ఈరోజు మీరు ప్రారంభించకపోవడమే మంచిది. ఇంకా మీ వ్యాపారానికి సంబంధించి ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్య పరిష్కార దిశగా ఈరోజు మీరు పురోగతిని చూస్తారు. ముఖ్యంగా అది మీకు సంతోషాన్ని కలిగించుతుంది. మీ ఉద్యోగపరంగా ఈరోజు పని ఒత్తిడి సాధారణంగా ఉంటుంది. కానీ మీ కింది స్థాయి వారి యొక్క తప్పు వలన ఈరోజు మీరు ఎక్కువ ఒత్తిడికి లోనవ్వవలసి రావచ్చు. ఇంకా మీరు చేయని తప్పుకు సంబంధించి మీపై అధికారుల వద్ద మీరు సంజాయిషి ఇచ్చుకోవలసి రావచ్చు. అలాగే ఈరోజు మీరు నూతన జాబ్ కోసం ప్రయత్నాలను చేయకపోవడమే మంచిది. ఈరోజు మీ భాగస్వామితో మీరు విభేదించేటువంటి సందర్భాలను ఎక్కువగా ఎదుర్కొంటారు. ముఖ్యంగా అవసరం లేని విషయాలకు సంబంధించి ఈరోజు మీరు మాట్లాడటం అంత మంచిది కాదు. అలాగే ఈరోజు మీరు ప్రతి విషయానికి సంబంధించి ముఖ్యంగా ముఖ్యమైన విషయాలకు సంబంధించి మరొక రోజుకి వాయిదా వేసుకోవడం మంచిది. మీ ఇంటికి సంబంధించి ఈరోజు మీరు ఎక్కువ సమయాన్ని కేటాయిస్తారు. అలాగే ఒక ముఖ్యమైన పనికి సంబంధించి మీ కుటుంబ సభ్యులతో మీరు ప్రయాణాలు చేస్తారు. మీ సంతానం కోసం కొన్ని వస్తువులను కొంటారు. అలాగే ఒక విషయానికి సంబంధించి మీపై ఒత్తిడి మాత్రం వస్తుంది. ముఖ్యంగా ఆ సమస్యను మీరే పరిష్కరించగలరు కూడా. ఈరోజు మీరు మీ స్నేహితులతో వ్యవహరించే తీరులో చాలా నిదానంగా ఓపికగా ఉండాలి. ముఖ్యంగా ఈరోజు మీరు మీ స్నేహితులతో విభేదించేటువంటి సందర్భాల్లో ఎక్కువగా ఎదుర్కొంటారు. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉన్నప్పటికీ ఆహార నియమాలు పాటించుతూ విశ్రాంతి తీసుకోవటం మంచిది. ఈరోజు మీరు గతంలో కొన్నటువంటి షేర్స్కు సంబంధించి మిశ్రమ ఫలితాలను పొందుతారు. ఇంకా నూతనంగా పెట్టుబడులను మరొక రోజుకి వాయిదా వేసుకోవటం మంచిది. సింహరాశి. సింహరాశి వారు ఈరోజు చేసేటువంటి ప్రయాణాలను మరొక రోజుకి వాయిదా వేసుకోవటం మంచిది. ముఖ్యంగా ఈరోజు మీరు చేసే ప్రయాణాలు అనుకున్న ఫలితాలను ఇవ్వకపోగా అవి మీకు ఎక్కువ ఇబ్బంది కలిగించవచ్చును. ఆదాయపరంగా ఈరోజు మీకు ఆదాయం తక్కువగాను వ్యయం ఎక్కువగాను ఉంటుంది. విలాసాల కోసం లేదా దుబారా ఖర్చులే ఈరోజు మీరు ఎక్కువగా చేస్తారు. ముఖ్యంగా ఈరోజు మీరు సాయంత్రం వేళలో చేసే ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి.
వ్యాపార రంగానికి చెందిన వారు ఈరోజు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే మీ వ్యాపార సంస్థలో ఈరోజు మీరు వెంకటేశ్వర స్వామిని పూజించడం వలన మంచి ఫలితాలను పొందుతారు. ఇంకా మీ వ్యాపారానికి సంబంధించి ఇప్పటివరకు మీకున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తీరిపోతాయి. మీ ఉద్యోగపరంగా పని ఒత్తిడి ఎక్కువగానే ఉంటుంది. వేరొకరికి సంబంధించిన పని మీరు చేయవలసి వస్తుంది. అలాగే ప్రతి విషయానికి సంబంధించి కూడా ఈరోజు మీరు వాయిదా వేయడం మాత్రం అంత మంచిది కాదు. ముఖ్యంగా మీ ఉద్యోగపరంగా ఈరోజు మీరు ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్న తప్పులు జరిగే అవకాశం ఉన్నందువల్ల జాగ్రత్తగా మీరు వ్యవహరించాలి. మీ భాగస్వామితో ఈరోజు మీరు ఎక్కువ సమయాన్ని గడుపుతారు. అలాగే వారితో ఉద్దేశపూర్వకంగానే ఒక సున్నితమైన విషయానికి సంబంధించి మాట్లాడుతారు. ముఖ్యంగా మీ దగ్గరి బంధువులకు సంబంధించి వారిని నొప్పించేటువంటి ప్రయత్నాలు ఈరోజు జరగవచ్చు. అలాగే ఈరోజు మీరు మీ భాగస్వామి కోసం విలువైన వస్తువులను కూడా కొంటారు. మీ ఇంటికి సంబంధించి ప్రతి ఒక్కరి యొక్క సహాయ సహకారం మీకుంటుంది. ముఖ్యంగా మీరు భవిష్యత్తులో చేయవలసిన శుభకార్యాలకు సంబంధించి అలాగే దూర ప్రయాణాలకు సంబంధించి ఈరోజు మీరు ప్రణాళికలు చేసుకుంటారు. ఇంకా మీ ఇంటికి సంబంధించి ఈరోజు మీరు చాలా సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా మీ దగ్గరి బంధువులతో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. వారితో ఎక్కువగా మాట్లాడుతారు. అది మీకు ఆనందాన్ని కలిగించుతుంది. అలాగే ఈరోజు మీరు ఏ పనిని ప్రారంభించినా కూడా అది ఎలాంటి ఇబ్బంది లేకుండా సాగుతుంది. ఈరోజు మీరు ఏర్పరచుకునే కొత్త పరి పరిచయాలు మీకు సంతోషాన్ని కలిగించుతాయి. అలాగే నూతన మిత్రులు ప్రతి విషయంలో కూడా మీకు అండదండగా ఉంటారు. ముఖ్యంగా ఈరోజు మీరు ఏ వ్యక్తితో మాట్లాడినా కానీ చాలా సంతోషంగా గడుపుతారు. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉంటారు. ఈరోజు మీరు గతంలో కొన్నటువంటి షేర్స్కు సంబంధించి స్వల్పంగా లాభాలను పొందుతారు. కానీ నూతనంగా పెట్టుబడులను మాత్రం మరొక రోజుకి వాయిదా వేసుకోవటమే మంచిది. కన్యారాశి. కన్యారాశి వారు ఈరోజు చేసేటువంటి వ్యక్తిగతమైన వ్యాపార సంబంధమైన ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఇంకా అవి ఎలాంటి ఇబ్బంది లేకుండా సాగుతాయి. ఆదాయపరంగా ఈరోజు మీకు ఆదాయం ఎక్కువగాను వ్యయం తక్కువగాను ఉంటుంది. అలాగే ఈరోజు మీరు ఎప్పటి నుంచో స్థిర ఆస్తి కొనుగోలు దిశగా చేస్తున్నటువంటి ప్రయత్నాలకు సంబంధించి ఒక నిర్ణయానికి వస్తారు. ముఖ్యంగా ఆ ఆస్తి కొనుగోలు దిశగా ప్రయత్నాలను ఈ రోజు నుంచి మొదలు పెట్టడం కూడా మంచిదే. అలాగే ఒప్పందాలు కుదుర్చుకోవటానికి కూడా ఈరోజు అనుకూలమైన రోజు. ఈరోజు మీరు ఏ ఆర్థిక వ్యవహారం చేసినా కానీ అది అస్సలు వృధా కాకపోగా మీకు రెట్టింపు ఫలితాన్ని అందిస్తుంది. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. అలాగే మీ వ్యాపార పరంగా ఇంకా మీ ఆర్థిక స్థితి పరంగా మీరు ఎదగడానికి అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ముఖ్యంగా గత రోజులలో కన్నా ఈరోజు మీరు ఆర్థిక వ్యవహారాలను చాలా మెరుగ్గా ఇంకా సంతృప్తికరంగా చేస్తారు. మీ ఉద్యోగపరంగా పని ఒత్తిడి సాధారణంగా ఉంటుంది. అలాగే ఒక ముఖ్యమైనటువంటి సంఘటన నుంచి ఈరోజు మీరు మీ అనుభవం ద్వారా బయటపడతారు. ముఖ్యంగా మీ అనుభవం ఈరోజు మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రతి విషయంలో కూడా ఈరోజు మీరు చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. అలాగే నూతన జాబ్ కోసం ప్రయత్నాలు చేయడానికి కూడా ఈరోజు అనుకూలమైన రోజు.
మీరు గతంలో ప్రారంభించినటువంటి ప్రతి పనిని కూడా ఈరోజు మీరు పూర్తి చేసుకుంటారు. మీ భాగస్వామితో ఈరోజు మీరు ఎక్కువ సమయాన్ని గడుపుతారు. ముఖ్యంగా ప్రతి విషయానికి సంబంధించి కూడా వారి యొక్క సహాయ సహకారం మీకుంటుంది. అలాగే వారితో మీకున్నటువంటి బంధం బలపడుతుంది. ఇంకా మీ భాగస్వామి పట్ల ఈరోజు మీరు ప్రత్యేక శ్రద్ధ చూపిస్తారు. మీ ఇంటికి సంబంధించి కొత్త పనులను ప్రారంభిస్తారు. అలాగే చిన్న చిన్న మార్పులను చేస్తారు. అలాగే ప్రతి విషయానికి సంబంధించి కూడా ఈరోజు మీరు ప్రత్యేక గుర్తింపును పొందుతారు. మీ ఇంట్లో ఇంకా మీ దగ్గర బంధువులలో ఈరోజు మీరు ప్రత్యేకమైన వ్యక్తిగా పేరు తెచ్చుకుంటారు. అలాగే మీ దగ్గరి బంధువులతో ఇప్పటివరకు మీకున్నటువంటి విభేదాలన్నీ కూడా ఈరోజు తీరిపోతాయి. అలాగే ఒక చిన్న విషయానికి సంబంధించి మాత్రం మీ దగ్గరి వారితో అభిప్రాయ భేదం రావచ్చు. అయితే అది చాలా చిన్న విషయమే. మీ స్నేహితులతో ఈరోజు మీరు ఎక్కువ సమయాన్ని గడుపుతారు. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉంటారు. మీరు గతంలో కొన్నటువంటి షేర్స్కు సంబంధించి ఈరోజు లాభాలను పొందుతారు. ఇంకా నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి, స్థిర ఆస్తి కొనుగోలు చేయటానికి కూడా ఈరోజు అనుకూలమైన రోజు. tula rasi. tula rasi వారు ఈరోజు చేసేటువంటి వ్యక్తిగతమైన వ్యాపార సంబంధమైన ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఇంకా అవి ఎలాంటి ఇబ్బంది లేకుండా సాగుతాయి. ఆదాయపరంగా ఈరోజు మీకు ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. అవసరమైతే ఈరోజు మీరు మీ దగ్గర వారిని ధన సహాయం కూడా అడుగుతారు. అలాగే ఈరోజు మీరు చేసేటువంటి ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. అలాగే పెద్ద మొత్తంలోని ఆర్థిక వ్యవహారాన్ని వీలైతే మరొక రోజుకి వాయిదా వేసుకోవటం మంచిది. వ్యాపార రంగానికి చెందిన వారు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ వ్యాపార పరంగా మీకున్నటువంటి ఇబ్బందులు ఈరోజు తీరిపోతాయి. ముఖ్యంగా న్యాయపరంగా మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఈరోజు తీరిపోతాయి. మీ ఉద్యోగపరంగా ఈరోజు పని ఒత్తిడి సాధారణంగా ఉంటుంది. అలాగే మీ కింది స్థాయి వారు మీ పై స్థాయి వారి యొక్క ప్రోత్సాహం, సహాయ సహకారం మీకుంటుంది. మీ ఉద్యోగపరంగా ఎప్పటి నుంచో మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఈరోజు తీరిపోతాయి. అలాగే ఒక దీర్ఘకాలిక ప్రయోజనం కలిగించేటువంటి ఒక ముఖ్యమైన నిర్ణయానికి ఈరోజు మీరు వస్తారు. మీ భాగస్వామితో ఈరోజు మీరు ఏ విషయం గురించి మాట్లాడినా కానీ విభేదించేటువంటి సందర్భమే ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రతి విషయంలో కూడా ఈరోజు మీరు ఎక్కువగా డిసప్పాయింట్ అవుతారు. అయితే ప్రతి విషయాన్ని కూడా మీరు అంతగా పట్టించుకోకుండా ఇగ్నోర్ చేయడమే మంచిది. మీ కుటుంబ సభ్యులతో ఈరోజు మీరు ఒక ముఖ్యమైన విషయానికి సంబంధించి మాట్లాడతారు. ముఖ్యంగా దానికి సంబంధించి ఈరోజు మీరు ఎక్కువగా టెన్షన్ కూడా పడతారు. అలాగే ఈరోజు మీ స్నేహితులతో మీరు విభేదించేటువంటి సందర్భాలే ఎక్కువగా ఎదుర్కొంటారు. ఒక ముఖ్యమైన విషయానికి సంబంధించి మీ స్నేహితులకు మీకు అభిప్రాయ భేదాలు వస్తాయి. అలాగే మీకై మీరు ఈరోజు చాలా మౌనంగా ఉండటం మంచిది. అలాగే ఎలాంటి ఒత్తిడి కలిగించేటువంటి పనుల జోలికి ఈరోజు మీరు వెళ్ళకపోవడమే మంచిది. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉంటారు. క్రీడా రంగానికి చెందిన వారు విజయాన్ని పొందుతారు. ఈరోజు మీరు గతంలో కొన్నటువంటి షేర్స్కు సంబంధించి లాభాలను పొందుతారు. కానీ నూతనంగా పెట్టుబడులను మాత్రం మరొక రోజుకి వాయిదా వేసుకోవటం మంచిది. Vruschika Rasi. Vruschika రాశి వారు ఈరోజు చేసేటువంటి వ్యక్తిగతమైన వ్యాపార సంబంధమైన ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. కానీ అవి మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ ఖర్చును కలిగించుతాయి.
ఆదాయపరంగా ఈరోజు మీకు ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. అలాగే బ్యాంకు రుణం కోసం ప్రయత్నాలను మొదలు పెట్టడానికి ఈరోజు అనుకూలమైన రోజు. ఇంకా ఈరోజు మీరు చేసే ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి గోప్యతగా ఉండాలి. వ్యాపార రంగానికి చెందిన వారు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ వ్యాపార పరంగా ఎలాంటి కొత్త పనులను లేదా మీ పెద్ద మొత్తంలోని ఆర్థిక వ్యవహారాలను మరొక రోజుకి వాయిదా వేసుకోవడం మంచిది. ఇంకా ఎప్పటి నుంచో కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అనుకునేవారు దానికి సంబంధించి ప్రయత్నాలను ఈరోజు చేయవచ్చు. మీ ఉద్యోగ పరంగా పురోగతిని ఈరోజు మీరు చూస్తారు. ముఖ్యంగా మీ ఉద్యోగం పట్ల మీరు చాలా సంతృప్తిగా ఉంటారు. అలాగే ఎప్పటి నుంచో మీ ఉద్యోగపరంగా మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఈరోజు తీరిపోతాయి. మీ భాగస్వామితో ఈరోజు మీరు ఒక విషయానికి సంబంధించి మాట్లాడుతారు. కానీ ప్రతి విషయంలో కూడా ఈరోజు మీరు మౌనంగా ఉండటమే మంచిది. ఇంకా కొత్త పనులకు సంబంధించి అలాగే దూర ప్రయాణాలకు సంబంధించి ప్రణాళికలను చేసుకుంటారు. మీ ఇంటికి సంబంధించి ఈరోజు మీరు చాలా సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా మీ కుటుంబ వాతావరణం మీకు ఆనందాన్ని కలిగించుతుంది. మీ కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారం ప్రతి విషయంలో కూడా ఈరోజు మీతో ఉంటుంది. అయితే ఈరోజు మీరు మీ దగ్గర వారితో మాట్లాడేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈరోజు మీరు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది కూడా. అలాగే ఈరోజు మీరు మీ స్నేహితులతో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. ఒక ముఖ్యమైన విషయానికి సంబంధించి మాత్రం మీరు ఎక్కువగా డిసప్పాయింట్ అవుతారు. దాని గురించే మీరు ఎక్కువగా ఆలోచిస్తారు కూడా. అయితే మీ లక్ష్యాల దిశగా మాత్రం ఈరోజు మీరు పురోగతిని చూస్తారు. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉంటారు. మీరు గతంలో కొన్నటువంటి షేర్స్కు సంబంధించి లాభాలను పొందుతారు. కానీ నూతనంగా పెట్టుబడులను మాత్రం మరొక రోజుకి వాయిదా వేసుకోవటమే మంచిది. ధనుస్సు రాశి వారు ఈరోజు చేసేటువంటి వ్యక్తిగతమైన వ్యాపార సంబంధమైన ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఇంకా అవి ఎలాంటి ఇబ్బంది లేకుండా సాగుతాయి. ఆదాయపరంగా ఈరోజు మీకు ఆదాయం ఎక్కువగాను వ్యయం తక్కువగాను ఉంటుంది. కానీ మీరు ఈరోజు ఎవరికైనా రుణం ఇవ్వటం మాత్రం అంత మంచిది కాదు. అలాగే మీ ఆదాయపరంగా ఈరోజు మీరు ఎదగడానికి అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ఇంకా ఒక ముఖ్యమైన నిర్ణయానికి కూడా మీరు వస్తారు. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. మీ వ్యాపార పరంగా కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇంకా వ్యాపార విస్తరణ కోసం కూడా ఈరోజు అనుకూలమైన రోజు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగానికి చెందిన వారికి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. మీ ఉద్యోగపరంగా ఈరోజు పని ఒత్తిడి సాధారణంగా ఉన్నప్పటికీ ఒక వ్యవహారానికి సంబంధించి మాత్రం మీరు ఎక్కువగా టెన్షన్ పడతారు. ముఖ్యంగా అందులో మీ తప్పు ఏదీ లేకపోయినా కానీ ఈరోజు మీరు ఎక్కువ సమయం కూడా దాని గురించి ఆలోచిస్తారు. మీ కింది స్థాయి వారితో మీకు ఈరోజు విభేదాలు రావచ్చు కూడా. మీ భాగస్వామితో ఈరోజు మీరు గతంలో చేసినటువంటి వాగ్దానాన్ని నిలుపుకుంటారు. ముఖ్యంగా వారి కోసం కొన్ని వస్తువులను కొంటారు. అలాగే వారిపై మీకున్నటువంటి ప్రేమను ఈరోజు వ్యక్తం చేస్తారు. ముఖ్యంగా ఇప్పటివరకే మీకున్నటువంటి అభిప్రాయ భేదాలన్నీ కూడా ఈరోజు తీరిపోతాయి. మీ కుటుంబ పరంగా ఎప్పటి నుంచో మీరు వాయిదా వేసుకుంటూ వస్తున్నటువంటి పనులను ఈరోజు కూడా వాయిదా వేస్తారు. అయితే దానికి సంబంధించి ప్రయత్నం మాత్రం చేస్తారు. అయితే అది ఎలాంటి ఫలితాన్ని మీకు అందించకపోవచ్చు. ముఖ్యంగా ఈరోజు మీరు ఎంత ఉత్సాహంగా పనిచేసినప్పటికీ కూడా ఆ పని పూర్తి కాకపోగా అది మరింత పెద్దదయ్యే ప్రమాదం ఉంది. అలాగే ఒక విషయానికి సంబంధించి మాత్రం ఈరోజు మీకు ఒక స్పష్టమైనటువంటి ఆలోచన, అవగాహన వస్తుంది.
ఇంకా మీ దగ్గరి బంధువులకు సంబంధించి ఈరోజు మీరు ఒక శుభవార్త వింటారు. వారి నుంచి ఆహ్వానాలను అందుకుంటారు. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉంటారు. అలాగే గతంలో కొన్నటువంటి షేర్స్కు సంబంధించి లాభాలను పొందుతారు. ఇంకా నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి కూడా ఈరోజు అనుకూలమైన రోజు. మకర రాశి. మకర రాశి వారు ఈరోజు చేసేటువంటి వ్యక్తిగతమైన వ్యాపార సంబంధమైన ప్రయాణాలను మరొక రోజుకి వాయిదా వేసుకోవటం మంచిది. ముఖ్యంగా ఈరోజు మీరు చేసేటువంటి ప్రయాణాలు అనుకున్న ఫలితాలను అందించకపోగా అవి మీకు ఎక్కువ ఇబ్బంది కలిగించవచ్చును. ఇంకా ఒక ముఖ్యమైనటువంటి దూర ప్రయాణానికి సంబంధించి ఈరోజు మీరు దూర ప్రయాణాలు చేయవలసి రావచ్చు కూడా. మీ భాగస్వామితో ఈరోజు మీరు ఎక్కువ సమయాన్ని గడుపుతారు. అయితే ఏ విషయంలో కూడా ఈరోజు మీరు విభేదించడం అంత మంచిది కాదు. ఆదాయపరంగా ఈరోజు మీకు ఆదాయం తక్కువగాను వ్యయం ఎక్కువగాను ఉంటుంది. అలాగే ఈరోజు మీరు ఎక్కువగా కూడా దుబారా ఖర్చులే చేస్తారు. ఇంకా ఊహించనటువంటి ఖర్చులను ఈరోజు మీరు ఎదుర్కోవలసి రావచ్చు. వ్యాపార రంగానికి చెందిన వారు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ వ్యాపార పరంగా ఈరోజు మీరు ఏమాత్రం తొందరపాటుతనంగా వ్యవహరించడం మాత్రం అంత మంచిది కాదు. మీ ఉద్యోగపరంగా పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే మీ ఉద్యోగానికి సంబంధించి మీరు గతంలో చేసినటువంటి ప్రయత్నాలకు సంబంధించి మాత్రం ఈరోజు మీరు శుభవార్త వింటారు. ఇంకా మీ ఉద్యోగపరంగా ఒక ముఖ్యమైన నిర్ణయానికి ఈరోజు మీరు వస్తారు. మీ ఇంటికి సంబంధించి ప్రతి పని కూడా ఈరోజు చాలా సునాయాసంగా పూర్తి అవుతుంది. అలాగే మీరు చాలా సంతోషంగా ప్రతి పనిని కూడా ప్రారంభిస్తారు. మీ ఇంట్లో ఈరోజు ఉన్నటువంటి ప్రశాంత వాతావరణం మీకు చాలా సంతోషాన్ని కలిగించుతుంది. అలాగే ఈరోజు మీరు ఒక ముఖ్యమైనటువంటి పనికి సంబంధించి మీ కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు కూడా చేస్తారు. మీ స్నేహితులతో ఈరోజు మీరు ఎక్కువ సమయాన్ని గడుపుతారు. అలాగే ఈరోజు సంఘం పట్ల మీరు కొంచెం బాధ్యతాయుతంగా ఏదైనా ఒక పనిని చేస్తారు. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉన్నప్పటికీ విశ్రాంతి తీసుకోవటం మంచిది. ఈరోజు మీరు గతంలో కొన్నటువంటి షేర్స్కు సంబంధించి లాభాలను పొందుతారు. కానీ నూతనంగా పెట్టుబడులను మాత్రం మరొక రోజుకి వాయిదా వేసుకోవటం మంచిది. కుంభరాశి. కుంభరాశి వారు ఈరోజు చేసేటువంటి వ్యక్తిగతమైన వ్యాపార సంబంధమైన ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఇంకా అవి ఎలాంటి ఇబ్బంది లేకుండా సాగుతాయి. ఆదాయపరంగా ఈరోజు మీకు ఆదాయం ఎక్కువగాను వ్యయం తక్కువగాను ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ నెల అంతా కూడా ఆదాయపరంగా చాలా అనుకూలమైనటువంటి నెలగా చెప్పవచ్చు. అలాగే మీరు చేసే ప్రతి ఆర్థికపరమైన వ్యవహారం కూడా మీరు అనుకున్న దానికన్నా మెరుగైన ఫలితాలను మీకు ఇస్తుంది. వ్యాపార రంగానికి చెందిన వారికి లాభదాయకంగా ఉంటుంది. ఇంకా నూతన వ్యాపారం ప్రారంభించడానికి కూడా ఈరోజు అనుకూలమైన రోజు. మీ ఉద్యోగపరంగా ఈరోజు పని ఒత్తిడి సాధారణంగా ఉంటుంది. ఇంకా మీ ఉద్యోగానికి సంబంధించి ఈరోజు మీరు శుభవార్త వింటారు. అయితే ఒక వ్యవహారానికి సంబంధించి మాత్రం మీరు నిదానంగా ఉండాలి. మీ భాగస్వామితో ఈరోజు మీరు ఎక్కువగా కూడా విభేదించేటువంటి సందర్భాన్నే ఎదుర్కొంటారు. అలాగే ప్రతి విషయంలో కూడా ఈరోజు మీరు చాలా మౌనంగా ఉండటమే మంచిది.
అలాగే ఈరోజు మీరు ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యంగా ఈరోజు మీ మాట తీరే పైన మీరు ఎక్కువ శ్రద్ధ వహించాలి. అలాగే మీపై మీరు నియంత్రణను ఉంచుకోవాలి. ముఖ్యంగా ఈరోజు మీరు ఇతరులకు సహాయం చేస్తారు. అయితే ఆ సహాయం విషయంలో కూడా ఎదుటివారు మీ గురించి తప్పుగా ఆలో మీ గురించి ఆలోచించే అవకాశం ఉన్నందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీకై మీరు ఈరోజు ఎక్కువగా మాట్లాడటం లేదా ఇతరులకు సంబంధించిన వ్యవహారాలకు సంబంధించి ఎక్కువగా పట్టించుకోవడం మాత్రం అంత మంచిది కాదు. ఆరోగ్యపరంగా ఈరోజు మీరు చాలా బలంగా ఉంటారు. అలాగే ఈరోజు మీరు గతంలో కొన్నటువంటి షేర్స్కు సంబంధించి లాభాలను పొందుతారు. ఇంకా నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి, స్థిర ఆస్తి కొనుగోలు చేయటానికి ఈరోజు అనుకూలమైన రోజు. మీనరాశి. మీనరాశి వారు ఈరోజు చేసేటువంటి ప్రయాణాలను మరొక రోజుకి వాయిదా వేసుకోవటం మంచిది. ముఖ్యంగా ఈరోజు మీరు చేసే ప్రయాణాలు అనుకున్న ఫలితాలను అందించకపోగా అవి మీకు ఎక్కువ ఇబ్బందిని కలిగించవచ్చు. ఆదాయపరంగా ఈరోజు మీకు ఆదాయం తక్కువగాను వ్యయం ఎక్కువగాను ఉంటుంది. ముఖ్యంగా విలాసాల కోసం ఈరోజు మీరు ఎక్కువగా ఖర్చు చేస్తారు. అలాగే మీరు పొదుపు చేసి ఉంచుకున్నటువంటి ధనాన్ని కూడా ఈరోజు మీరు ఖర్చు చేస్తారు. ముఖ్యంగా ఈరోజు మీరు చేసే ఆర్థిక వ్యవహారాలలో ఎక్కువగా కూడా దుబారా వ్యవహారాలే ఎక్కువగా ఉంటాయి. వ్యాపార రంగానికి చెందిన వారు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ వ్యాపార పరంగా మీరు చెల్లించవలసిన చెల్లింపులను వీలైతే మరొక రోజుకి వాయిదా వేసుకోవటం మంచిది. అలాగే మీ వ్యాపారానికి సంబంధించి కొత్త వస్తువులను లేదా కొత్త సరుకును ఈరోజు మీరు కొనకుండా మరొక రోజుకి వాయిదా వేసుకోవటం మంచిది. మీ ఉద్యోగపరంగా ఈరోజు పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వేరొకరికి సంబంధించిన పనిని మీరు పూర్తి చేయవలసి రావచ్చు. అలాగే మీరు గతంలోనే పూర్తి చేసేసినటువంటి పనికి సంబంధించి కూడా ఈరోజు తప్పులు దొర్లి దానికి సంబంధించి మరలా చేయవలసి కూడా రావచ్చు. ముఖ్యంగా ఈరోజు మీరు మీ ఉద్యోగపరంగా ఒక ముఖ్యమైన నిర్ణయానికి కూడా వస్తారు. అయితే దాని ప్రభావం మరొక మూడు లేదా ఐదు సంవత్సరాల వరకే ఉంటుంది. అలాంటి ముఖ్యమైనటువంటి సంఘటనను ఈరోజు మీరు ఎదుర్కోబోతున్నారు. మీ భాగస్వామితో ఈరోజు మీరు ఎక్కువ సమయాన్ని గడుపుతారు. అలాగే ఒక ముఖ్యమైనటువంటి విషయానికి సంబంధించి వారితో చర్చించుతారు. అలాగే దీర్ఘకాలికమైన విషయాలకు సంబంధించి ఈరోజు మీరు ప్రణాళికలను చేసుకుంటారు. ముఖ్యంగా ఈరోజు మీరు ఎక్కువగా కూడా ప్రణాళికలకు సంబంధించి ఎక్కువ ప్రాముఖ్యతను ఇస్తారు. మీ కుటుంబానికి సంబంధించి ఈరోజు మీకు ఒక పరీక్షా కాలంగా ఉంటుంది. అలాగే ఏ ఒక్కరి పట్ల కూడా ఈరోజు మీరు దురుసుగా వ్యవహరించడం అంత మంచిది కాదు. అలాగే కొత్త పనులకు సంబంధించి ఇంకా మీ కొత్త వ్యవహారాలకు సంబంధించి మరొక రోజుకి వాయిదా వేసుకోవటం మంచిది. మీ భవిష్యత్తుకు సంబంధించి ఈరోజు మీరు ఎక్కువగా ఆలోచిస్తారు. అలాగే ఈరోజు మీరు మెడిటేషన్ చేయడం వలన మరింత మెరుగైనటువంటి నిర్ణయానికి రాగలరు. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉన్నప్పటికీ ఆహార నియమాలు పాటించుతూ విశ్రాంతి తీసుకోవటం మంచిది. ఈరోజు మీరు గతంలో కొన్నటువంటి షేర్స్కు సంబంధించి మిశ్రమ ఫలితాలను పొందుతారు. ఇంకా నూతనంగా పెట్టుబడులను మరొక రోజుకి వాయిదా వేసుకోవటం మంచిది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.